హలో
కీర్తి, అతను
అతను నా ఫ్రెండే, కాకపోతే నీకెప్పుడు టచ్లోకి రాలేదు.
నీకు చాలామందితో టచ్ ఉంది, కనపడవు కంత్రి.
నువ్వొక్కడివైతే ఓకే, మళ్ళీ మరి వాళ్ళతో మాత్రం చెప్పొద్దు ప్లీజ్. ఇదిగో తనకిస్తున్నాను.
ఏం బాసు, ఓకేనా?
ఆ పిక్చర్ వాళ్ళ ఫోన్లో కూడా ఫీడ్ అయి ఉంది కదా.
తర్వాత మేనేజ్ చేయి బాసు, ముందు కేవీఆర్ పార్క్ వచ్చేయి.
పార్కా?
ఇటుంచి అటు వెళ్ళిపోదు, నేను పంపిస్తాగా.
ఓకే.
వస్తాడంటావా?
పోతాడు.
ఎక్కడ బాసు, ఎక్కడున్నావు? కనబడట్లేదు.
లాస్ట్కి వచ్చేయి డార్లింగ్.
ఆల్రెడీ వచ్చేసానమ్మా.
సూపర్గా ఉన్నావు, అందుకేనేమో నిన్ను సెలెక్ట్ చేసుకుంది. ఏంటి సిక్స్ ప్యాకా?
Daily 2 hours gym.
కుమ్ము.
ఏంటి కీర్తి, వెళ్దామా?
అరే వెనకెవరో తోస్తున్నట్టు ఆ తొందర ఏంటి బాసు? వెళ్ళడానికే కదా వచ్చింది. ఒకసారి సెల్లో నీ లక్క సీన్ చూపించవా, నేను చూస్తాను.
ఓయ్, ఏం మాట్లాడుతున్నావు?
ఓకే
నీకేమైనా పిచ్చా? మళ్ళీ వద్దు ప్లీజ్.
అరే ఈడు చూశాడు, గిరిగాడు చూశాడు, సుబ్బుగాడు చూశాడు, ఉదయగాడైతే ఆల్రెడీ సీన్లో ఉన్నాడు. నేను చూస్తే తప్ప? అంటే నేను బయట ఉన్నానే కదా.
సీను, సీరియస్గా చెప్తున్నాను, వద్దు ప్లీజ్.
సర్లే, అంత ఫీల్ అవుతున్నప్పుడు ఎందుకు బాసు, డిలీట్ చేయి, డిలీట్ చేయి,
సర్లే, నువ్వు పదా.
డిలీట్ చేయి బాసు, చెప్తున్నాగా.
చేస్తానని చెప్తున్నాను కదా, ముందు నువ్వు పదా.
వస్తానంటుందిగా, ముందు నువ్వు డిలీట్ చేయి.
వాడెవడో చాలా సింపుల్గా చంపేశాడు. కత్తిపోటు లేదు, చిన్న ఘాటు లేదు, జస్ట్ మెడ దింపేశాడు అంతే. తెలివిమంతుడు. ఈ మర్డర్ గురించి మీలో ఎవరికైనా ఏమైనా తెలుసా?
మేము వచ్చేసరికి చచ్చిపోయి ఉన్నాడు సార్.
అదేంటే మేం చేయాల్సిన పని మీరు చేస్తేలా?
ఏం చేయమంటారు?
<laughs> అది కాదయ్యా, మర్డర్ జరిగిన తర్వాత లేటుగా రావాల్సింది పోలీసులు, కానీ మీరే లేటుగా వస్తేలా?
చట్టాన్ని చేతిలో తీసుకోవడం ప్రతి ఒక్కరికి బాగా అలవాటు అయిపోయింది సార్.
Good catch. అవును, ఈ శవం పక్కన ఫోన్ ఎవరిది?
శవానిది సార్.
<laughs> Good catch. కిల్లర్ది కాదని నమ్మకం ఏంటి? అయ్యుండొచ్చుగా. Use use.
Sir, ఈ సెల్ నుంచి ఎవరైతే లాస్ట్ కాల్ మాట్లాడారో తెలుసుకుంటే కొంత క్లూ దొరుకుతుంది సార్.
Good catch.